పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డికి క్షీరాభిషేకం. గన్నేరువరం మండలంలోని జంగపల్లి పద్మశాలి సంఘం అధ్యక్షులు గుంటుక లింగయ్య ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డికి క్షీరాభిషేకం చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ నేతన్నలకు ఐదు లక్షల బీమా పథకం మరియు ట్రిప్ టు కంటిన్యూ చేయడం, టెస్కో ద్వారా మళ్లీ నేత కార్మికులకు పని కల్పించడం చేసినందుకు గాను జంగపల్లి మార్కండేయ ఆలయం వద్ద నేత కార్మికులు సీఎం రేవంత్ రెడ్డికి క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం గుంటుక ఆంజనేయులు, భూశంకర్, తాటిపాముల ఆంజనేయులు, వెల్దండి భాస్కర్, శ్రీనివాస్, వెంగల పరమేష్, దత్తు, గుంటుక అశోక్, రవి, గోపాల్, రాధేశం, గుంటుక చంద్రమౌళి, సదానందం, టేలర్ రవి, పులి కనకయ్య, పిస్క భాస్కర్, గుంటుక కనకయ్య, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేనేత కార్మికుల కొరకు యాభై సంవత్సరాల కొరకు పెన్షన్ ఇవ్వడం జరిగినది. కావున ఇప్పుడు రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పద్మశాలీల కొరకు, చేనేత కార్మికులకు అందరికీ ఇట్లాంటి జీవో తెచ్చుడు శుభ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ గన్నేరువరం మండల్ పద్మశాలి సంఘం తరపున మరియు జంగపల్లి పద్మశాలి సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.